ఆ ప్రాంతంలో మా అమ్మ నాన్నకు ఆరుగురు సంతానం. మా నాన్న పేరు ఆంబోతెంకన్న, మా మామ పేరు దొన్నపోతులేరియా, ఇంకొక మామ పేరు బరిగోడు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ, నా పేరు meesala gurappa.
వీడికి అంత పెద్ద మీసాలేం లేవే. meesala gurappa అని పేరు చూడంగానే మీసాల మీద నిమ్మకాయలు మొదలు పెడతాడేమో అనుకున్నా.
అనుకున్నారు.
అవన్నీ మా ఇంటి పేర్లు కాదు, ఈ ముద్దు పేర్లు అన్నమాట. నా తండ్రి ఆంబోతెంకన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద మాంత్రికుడు,
ఓ నాయను, మళ్ళీ మాంత్రికుడు ఉన్నాడు ఇందులో. అసలు ఈ మాంత్రికులందరూ ఎక్కడుంటారు? మనకి సినిమాలో తప్ప బయట ఎక్కడ కనపడరు కదా. అసలు ఆయన పిలిస్తే దయ్యాలు వచ్చాయి, దేవతలను పిలిస్తే దేవతలు వచ్చేవాళ్ళు, వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడేవాడు. ఇంతేనా? ఆ లెవెల్లో ఉంటాయా?
తెలుగు రాష్ట్రాల్లోనే గొప్ప మాంత్రికుడు అంటే ఎవరికి తెలియని గొప్ప మాంత్రికుడు, మరి
ఇంతవరకు ఎవరికి తెలియదు అసలు ఆంబోతే అంకన్నా మీకు ఎవరు తెలుసా తెలుగు రాష్ట్రాల్లో?
ఎవరికి తెలియదు.
క్షుద్ర మాంత్రిక శక్తుల్లో ఆరితేలినవాడు. నా తండ్రి దాదాపుగా ప్యాన్ అంతా అలాగే గాల్లో తేలి మంత్రాలు చదువుతూ ఉండేవాడు.
ఎక్కడ తిరుగుతారు అసలు వీళ్ళు? సినిమాల్లో కూడా ఇన్ని గ్రాఫిక్స్ చూపించలేదు.
అసలు ఎవరైనా అంత హైట్లో ఫ్లోట్ అవుతూ క్షుద్ర పూజలు చేస్తూ ఉంటే అసలు ఎంత ఫేమస్ అయిపోవాలండి అసలు మొత్తం సమస్త.
బైబిల్లో పేతురు నేల మీద నడవలేక మునిగిపోయాడు అంటే పేతురు కంటే పవర్ఫుల్ కదా.
అంటే వీళ్ళ దాంట్లో సైతానే పవర్ఫుల్ అని చెప్తా ఉంటారు కదా.
అది
నా తండ్రి చూస్తుంటే ఒరిజినల్గా దెయ్యాలు రమ్మంటే వస్తాయి.
హాయ్, అసలు చూసారా?
బా బా బా
ఇది వినకుండా అని చెప్పేసి మొత్తం ఇందులో స్వరం వెలుగు లేదా?
వస్తుంది వస్తుంది. ముందు చాలా స్టోరీ ఉందండి. స్వరము వెలుగు వచ్చేలోపు రెండు సార్లు వస్తాయి.
రెండు సొరకాయలు.
చాలా ట్విస్టులు ఉంటాయి ఇందులో.
బా మీరు చెప్తుంటే నాకు ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది బాగా, రైజింగ్.
అలాంటోడు చిన్న శతే కాదు, వంద మంది తయారు చేసిన మాంత్రికుడు ఆయన. సరే, ఆయన మీద పక్కన ఉంచాడు.
వంద మందిని తయారు చేశాడా?
వంద మందిని తయారు చేసిన మాంత్రికుడా?
వంద మంది కలిసి ఈయనని తయారు చేశారా? ఈయన వంద మందిని తయారు చేశాడా?
అసలు ఈ వందల వందల మంది మాంత్రికులు ఎక్కడున్నారు అసలు?
వీళ్ళ సాక్ష్యాల్లో మాత్రమే ఉంటారు వాళ్ళు.
చందమహాగాథలో కూడా దొరకరు మనకి.
నాకు ముగ్గురు అన్నలు, ఇద్దరు అక్కలు, నేను లాస్ట్ వాడిని. ఫస్ట్ పుట్టిన మా పెద్దన్నయ్యని అట్టాగే ఆ అడవి దేవుడికి బలి చేశారు. ఇంకా నయ్యం,
నువ్వు ముందు పట్టలేదు,
ఆయన ఫీలింగ్ అదే గెస్ చేస్తారా?
పుడితే దరిద్రం పోయేది అసలు.
నేను ముందు పుట్ల నన్ను ఇచ్చేవాళ్ళు. దేవుడు చేసిన కార్యం ఏంటంటే, మా నాన్న చెప్పేవాడు, నా పెద్ద కొడుకుని వేసేసాను, నా పెద్ద కొడుకుని నరికేశాను అని చెప్తుంటే నా గుండె పగిలిపోయేది. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నువ్వు, నేను ముందు పుడితే నన్నేసుడు, ఈ నుంచి కాపాడవని ఎన్నిసార్లు ఏడుచుంటాను.
అంటే ఇలా గొప్ప దేవుడు ఈయన మాత్రమే కాపాడతాడు, ఇంకో పిల్లోడు పోయాడుగా పోని.
పోయాడుగా, వాళ్ళని కాపాడ్డా?
అంటే ఇంకొక పిల్లల ప్రాణం అయితే ఆయనకి లెక్క ఉండదా? ఈ meesala gurappa ఆయనకి లెక్క.
మొదటి కొడుకుగా నేను పుట్టున్నట్లయితే ఆ జీవం లేని దుష్ట శక్తికి బలైపోయేవాడిని.
ఇది చూడండి అసలు కాంట్రడిక్షన్. జీవం లేని దుష్టశక్తి ఏంటి?
జీవం లేనప్పుడు దుష్టశక్తి ఎలా అవుద్ది?
ఇప్పుడు జీవం లేదు అంటే అక్కడ ఎలాంటి ఉనికి లేదని అర్థం. మళ్ళీ దుష్టశక్తి ఎలా వచ్చింది? దుష్టశక్తి అంటే ఒక ఉనికి ఉన్నట్టే. అంటే వీళ్ళు రెండు రకాలుగా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట. అవి ఒట్టివి, వాటికి ఎలాంటి పవరు లేదు అని చెప్పడానికి ట్రై చేస్తారు ఓ పక్క. ఇంకో పక్క ఆ దేవతలు దెయ్యాలు దుష్టశక్తులు అని చెప్పడానికి ట్రై చేస్తారు. అంటే వీళ్ళకే క్లారిటీ ఎలా చెప్పాలో, కొంతమందిని అలా కొంతమందిని ఎలా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు అనమాట.
అంటే ముందున్న వాళ్ళు గొర్రెలు కాబట్టి ఎలా చెప్పినా వింటారని ఎలా పడితే అలా చెప్తారు,
అదే కొంతమంది అలా కనెక్ట్ అవుతారు, కొంతమంది ఎలా కనెక్ట్ అవుతారు. రెండు వల్ల వేద్దాం, ఏ వల్ల పడే ఆ వల్ల పడతాయి అని.
అంతే.
చివరి కొడుకుగా పుట్టాను కాబట్టి క్రీస్తుకు సాక్షిగా, యేసుకు సాక్షిగా, ప్రభుకు సాక్షిగా ముప్పై సంవత్సరాలకి ఈ భారతదేశంలో ప్రభు వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం,
ఈరోజు నిన్ను మేము బాగా వాడతాం. అసలు నిన్ను వాడే వాడకం చూస్తే అసలు ఏసుకే శివాలు పుట్టాలి.
దేవునికి స్తోత్రం అన్నప్పుడు మీరు ఏ సంఘానికి చెందినా కొద్దిగా మీ దయ అంటే చేతులు పైగా తల్లి చెప్పండి.
ఏ సంఘానికి చెందిన అంటే ఒక్కొక్క సంఘం వాళ్ళు చేతులు పైకెత్తరా, స్తోత్రం చెప్పరా,
ఏమో మరి వాళ్ళల్లో వాళ్ళకి అవన్నీ విభేదాలు ఉంటాయేమో, అంతేగా.
అంతేగా.
వీళ్ళకి దేవుడు ముఖ్యం కాదనమాట, సంఘాలు ముఖ్యం.
సంఘాల లెక్కలు ఇప్పుడు తర్వాత ఏ సంఘం వాళ్ళు ఆ సంఘం మాస్టర్గా దశంభాగాలు ఇవ్వండి అని కూడా చెప్పుంటాడు.
మొత్తం నాకివ్వండి అని చెప్పాడు,
మొత్తం నాకేమన్నాడా?
అలాంటిదే చెప్తాడు.
ఆహా
వెరైటీగా దశమ భాగాలు అడగకుండా వెరైటీగా అడుగుతాడండి డబ్బులు మాత్రం.
ఆహా.
ఇదొక కొత్త టెక్నిక్ అనమాట.
అయితే ఈ టెక్నిక్ చూసి చాలామంది పాస్టర్లు నేర్చుకుంటారు ఇప్పుడు.
ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది ఇది.
అదేలే, తెలియని వాళ్ళు ఉంటే చూడండి రా, టెక్నిక్గా అడుగుతున్నా డబ్బులు.
నేను మా అమ్మ కడుపులో ఉన్నాను, మా అమ్మ అడవులో ఉంది. ఆడ కూతుళ్ళకు చెప్పుకోలేని ఒక చిన్న జబ్బుతో మా అమ్మ బాధపడుతుండగా అలాంటి రోజుల్లో మా భద్రాచలం అడవులోకి ఇలాంటి పరిశుద్ధులైన అయ్యగారులు, మీ అయ్యగారు లాంటి అయ్యగారులు, ఇరవై మంది పాస్టర్లు పాస్టమ్మలు, ఆనాడు మిషనరీలు భద్రాచలం అడవులోకి వచ్చి మా భాష, మా అడవు భాష నేర్చుకొని దేవుడు అనబడిన ఎవరు కూడా చిన్న పిల్లల్ని బలి తీసుకోడు, అలా ఇవ్వద్దు,
విన్నారుగా, చిన్న పిల్లల్ని బలి తీసుకునేవాడు దేవుడు కాదు, ఆడు దుష్టశక్తి కాదు. ఇప్పుడు ఎవరు బలి తీసుకున్నారు మీకు చదివి వినిపించే కదా. పిల్లల్ని బలి తీసుకునేది ఎవడు?
యెహోవా.
సైకోగాడు.
అవును,
సైకో గాడ్, సైకో గాడు కాదు, సైకో గాడ్.
సైకో గాడ్, సైకో దేవుడు.
ఆ సైకో గాడిని మీరు దేవుడని నమ్మొద్దని చెప్తున్నాడు గురప్పగాడు.
ఏ ఇండైరెక్ట్గా వ్యతిరేకంగా మాట్లాడుతాడు, మీకు అర్థం కావట్లా?
అంటే ఇది తెలీదు బైబిల్లో చిన్నపిల్లల్ని బలి తీసుకున్నాడు విషయం ఇది తెలియదు గురప్పగాడికి,
తెలీదు. లేదు తెలిసే దాన్ని మ్యానిపులేట్ చదవరు.
తెలియదు తెలీదు. ఈ చదివేస్తే కదా ఆడు ఆ దిక్కుమాల సాక్ష్యాన్ని ప్రాక్టీస్ చేసి చేసి అప్పచెప్పేస్తాడు తప్ప బైబిల్ ఆడింది చదువుతాడు.
అవును అవును. అసలైనా మీరు వచ్చి చెప్పిందాక ఎవరికి తెలియదులేండి ఆ విషయం.
ఎందుకు ఇప్పుడు ఎదురుగా చూస్తున్న గొర్రెలు తెలుసా బైబిల్లో చిన్నపిల్లల్ని బలి తీసుకున్నాడు అని చెప్పి?
గొర్రెలు మాత్రం చూస్తారు. మన వీడియో అంటున్నారా?
మనోడిలో గొర్రెలు చూస్తారు కదా చాలామంది, వాళ్ళకి తెలుసా
అయితే ఓకే, గొర్రెల గొర్రెలకు మాత్రం తెలియదు, మన ఫాలోవర్స్కి తెలుసు.
వాళ్ళు?
అలాగా చిన్నపిల్లల్ని బలి ఇవ్వకండి, ఆ తప్పు అది, చదువుకోండి, బాగుపడండి అని చెప్పి మంచి మాటలు దేవుని వాక్యము చెప్పటానికి వాళ్ళు వచ్చి అక్కడ చెప్తుంటే అక్కడ వాళ్ళకి అర్థం కాక ఇదేదో కొత్త మతంలాగా ఉంది, వింతగా ఉందని చెప్పి వాళ్ళకి వాళ్ళకి అర్థంగా గలిబిలిగా అయిపోయి వెంటనే ఆ వచ్చిన పాస్టర్ని పాస్టర్ని బాగా కొట్టేశారు.
మంచి పని చేశారు దరిద్రం వదిలింది.
అంటే ఇక్కడ ఏం జరిగి ఉంటుందంటే జనరల్గా తొలి సంతానానికి ప్రతిగా మనం జంతు బలులు ఇచ్చే ఆచారాలు ఉంటాయి కొన్ని చోట్ల.
అవును అవును,
అంటే ఆ అడవుల్లో తొలి సంతానం పుట్టినప్పుడు జంతు బలులు ఇచ్చి ఉండొచ్చు బహుశా.
అది కామన్గా ఉంటుంది ట్రైబ్స్లో.
ఆ జంతు బలుల్ని వీడు నరబలులు అని చెప్తున్నాడు. అంటే దాన్ని బాగా క్రూయల్గా చూపించాలి కదా. అంటే ఇంత అనాగరికమైన జాతిని మా పీసయ్య వచ్చి ఉద్ధరించాడని చెప్పాలి కదా, ఎలివేషన్ వేయాలి కదా. అందుకని వాటిని అలా మార్చాడు. దాన్ని సినిమాటిక్ లిబర్టీ లాగా మనకి testimony trolls liberty కదా, Testimony liberty.
లిబర్టీ, ఇది testimony liberty.
అయితే ఇప్పుడు ఇందులో వీడు చెప్తుంది ఒక ఇరవై మంది పాస్టర్లు వచ్చారని చెప్పాడు. వాళ్ళకి తెలుగే స్పష్టంగా రాదు. వాళ్ళు వచ్చి రాగానే కోయి భాష నేర్చేసుకున్నారా?
నేర్చేసుకున్నారంట ఇరవై రోజులు అక్కడ ఉండి.
కోయి భాష నేర్చేసేసుకుని వాళ్ళకి ప్రచారం చేస్తున్నారా?
మరి ఇప్పుడు వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, ఇలా ఇక్కడ జరుగుతోంది, క్షుద్ర పూజలు జరుగుతున్నాయి, పిల్లల్ని చంపుతున్నారు, వాళ్ళు బయట పెట్టాలి కదా ఇవన్నీ.
వాళ్ళు గవర్నమెంట్కి కంప్లైంట్లు ఇచ్చేవాళ్ళు కదా వీళ్ళ మీద అటాక్ చేస్తే అసలు ఎంత పెద్ద గొడవ అయ్యేది.
అవును కదా, మరి వాళ్ళ
అంటే అసలు బయట వాళ్ళని అలౌ చేయట్లేదు, అక్కడ జరిగే విషయాలు లోపల తెలియట్లేదు అంటే అనుకోవచ్చు. అంటే బయట వాళ్ళు లోపలికి వెళ్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, అక్కడ జరుగుతున్న తప్పు అని చెప్తున్నారు, కానీ బయట ప్రపంచానికి మాత్రం తెలియదు, గవర్నమెంట్కి మాత్రం కంప్లైంట్ ఇవ్వట్లేదు ఎవడు.
గవర్నమెంట్కి కూడా తెలియంది పాస్టర్లు వెళ్ళి వీళ్ళని ఉద్ధరిస్తున్నారా?
చూసారా సందమా కథలు ఎట్లుంటాయా?
కన్న తల్లి ముందే ఒక పాస్టర్ గారిని, పాస్టమ్మ గారిని బాగా కొట్టేసేసి కొందరు కత్తులు తీసుకొచ్చి వాళ్ళ పీకలు కోసి వెళ్ళిపోయారంట.
కూసా మర్డర్ జరిగిందా?
అబ్బా అబ్బా,
హే నేను దీన్ని మిస్ అయ్యా.
అసలు నిజంగా ఒక పాస్టర్ని పేకలు కోసేసి ఉంటే కొన్ని వందల సంవత్సరాలు దాన్ని చెప్తానే ఉంటారు. అంటే ఈ గురప్పగాడు వచ్చి చెప్పేదాకా పాస్టర్ల పేకలు కోసారు ఎక్కడ విన్నారు మీరు? ఎక్కడ ఇలా అంటే ఒక్కొక్క సాక్ష్యంతో ఒక్కొక్క ఎలివేషను.
వాళ్ళెవరో కాదు, నా కన్న తల్లి అన్నలో తమ్ముళ్ళు.
మర్డర్ చేశారు ఇప్పుడు వాళ్ళు.
ఇప్పుడు వీడి మేనమామను ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా, ఎవరు పేకలు కోసారో వాళ్ళని తీసుకెళ్ళి నాలుగు బీకితే ఉన్నారో లేరు వాళ్ళు.
అవును, ఏ ఉండుండకపోవచ్చేమో, ఏజ్ ఎక్కువ ఉండుంటుంది కదా, ఏం లాస్ట్ అతను కదా.
అది చచ్చిపోయిన వాళ్ళనే సేఫ్ సైడ్ వాడుకుని ఉంటాడు.
మా అమ్మ వాళ్ళు అడుగుతుంది, వాతించలాతింగుర్రు మసి మంకని దేపుకున్నది వాతింగుర్రు, వీళ్ళేం తప్పు చేశారని ఇలా కొట్టేశారంటే.
బా,
వాదింగురా గింజం
అది కొయ్య జాతి, కొయ్య భాష.
నాకు ఇది వచ్చిన భాష.